తూర్పు దిక్కున నీయలో మరి సూర్యుడు పొడిసిండే నీయలో.
కొంచెం వెడల్పు ఉండండి.
దేవుడు
రమేష్ అన్న
మీ గురించే ఉన్నాం కదా, కొద్దిగా వెడల్పు ఉండండి.
అవుపడతలేరు, ఎవ్వరు అవుపడతలేరు.
తేలే అన్న, ఈరోజు మనోడిని రమ్మంటే రాలే. ఈ జనరల్ వాయిసే కొట్టేస్తా, జనరల్ వాయిసే బాగా మాట్లాడు.
అనేక స్కీములు తీసుకోగలిగింది. అందులో భాగంగా మన వరంగల్ జిల్లాలో శ్రీమతి కొండా సురేఖ గారు లేబర్ అధికారులతో మాట్లాడి కార్మికులకు ఏ కష్టం వచ్చినా కూడా చేయడం జరిగింది. కలెక్టర్ గారితో అందరితో మాట్లాడి ఇవాళ మరి ముఖ్యంగా ఏంటంటే సురేఖ మేడం గారు రాగానే ఇవాళ కూరగాయల మార్కెట్ కూడా అనేక రకాలుగా అభివృద్ధి చెందింది. గతంలో శాసనసభ్యుగా ఉన్నప్పుడే కానీ ఇప్పుడు మంత్రిగా ఉన్నప్పుడే కానీ అనేక కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు ఇలా కూరగాయల మార్కెట్ వరంగల్ జిల్లాలోనే పెద్ద మార్కెట్. ఈ మార్కెట్కు అనేక వసతులతో కూడిన అభివృద్ధి చేసేందుకు కొండా దంపతులు కృషి చేస్తూ ఉన్నారు. గ్రహించాలని సందర్భంగా అందరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ ఈ మార్కెట్ యార్డ్లో మరి మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి నన్ను, కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, ఇతర అధికారులను, పోలీస్ సిబ్బందిని అందరినీ కూడా, అదేవిధంగా కార్పొరేటర్లు, కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, మరి అమాలి కూలీ సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నా నెట్టకుండా అన్న.
మరి ముఖ్యంగా మే 1వ తేదీన అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. ఈ దినం ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కులు, కష్టాలు, సమానత్వం కోసం చేసిన పోరాటాలను గుర్తు చేసుకునేటువంటి రోజు.
అన్న కదిలియకుండే విజువల్ పోతా.
మరి 1886లో అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులు తన పనిదినాన్ని 8 గంటలకు పరిమితం చేయాలంటూ గొప్ప పోరాటం చేశారు. అప్పుడు వారు ఎక్కువగా రోజుకు 10 నుంచి 16 గంటల వరకు పని చేయాల్సి వచ్చేది. ఈ పోరాటం మార్కెట్ యార్డ్ సంఘటన చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే ఎంతోమంది ఈ పోరాటంలో వాళ్ళు ప్రాణత్యాగం చేశారు. మేము ఆ రోజు అంటే టైం తగ్గించుకోకపోయినా మా ముందు తరాల వాళ్ళైనా కూడా 6 గంటల పని దినాలు, 6 గంటల పని దినాలు వాళ్ళకి రావాలి అని చెప్పి వాళ్ళు అసువులు పోసారు. వాళ్ళ జ్ఞాపకార్థంగానే ఈ మేడేను మనం అందరం కూడా జరుపుకుంటాము. అందుకే వారి ఆత్మత్యాగాన్ని స్మరించుకుంటూ 1989లో ప్యారిస్లో జరిగిన రెండవ అంతర్జాతీయ మహాసభ, కార్మిక మహాసభలో మే 1న కార్మిక దినోత్సవంగా జరుపుకోవాలని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇందులో కార్మిక హక్కుల పరిరక్షణకు గుర్తుగా సమానత, న్యాయం మరియు శ్రమ విలువను గుర్తించేందుకు శ్రామికుల గౌరవార్థం ప్రపంచమంతటా సంఘటితంగా జరుపుకునే రోజు ఈరోజు. మరి తెలంగాణలో మే 1న కార్మిక సంఘాలు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థల కార్మికులు ప్రత్యేక కార్యక్రమాలు చేస్తూ మరి నిర్వహిస్తూ వారి సేవలను, అంటే ఎవరైతే వాళ్ళు చనిపోయినారో వాళ్ళ సేవలను స్మరించే కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నారు. మరి ఇప్పుడు మనం అందరం అనుకున్నట్టుగానే ఇప్పుడు ఆఫీసర్లు ఉంటారు, first grade, second grade, third grade, అట్లా ఫోర్త్ గ్రేడ్ అని ఉన్నప్పుడు మనం ఎంతసేపు కూడా ఆ పై వాళ్ళ గురించి ఆలోచిస్తాం, కానీ ఈ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ గురించి మనం తక్కువగా ఆలోచిస్తాం. కానీ వాళ్ళు అటువంటి వాళ్ళు లేకపోతే ఏ ఆఫీసర్కైనా కూడా ఈరోజు మేడం ఒక ఫైల్ రావాలంటే మేడం పోయి తెచ్చుకోలేదు. ఆ ఫైల్ పలానా వ్యక్తిని ఎవరైతే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీగా ఉన్నాడో అతనే తేవాల్సిన అవసరం ఉన్నది. అంటే మేము చేసే అడ్మినిస్ట్రేషన్లో సగభాగము మీ పాత్రే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా మార్కెట్లో ఏదైనా జరగాలి, ఏదైనా అమ్ముడుపోవాలి, ఏదైనా స్టాక్ దించాలి, స్టాక్ ఎత్తాలి అంటే మొత్తంగా కార్మికుల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి రాత్రిపూట, ముఖ్యంగా ఇక్కడ బేరాలన్నీ కూడా రాత్రిపూట జరుగుతాయి. ఫ్యామిలీని వదిలేసి వచ్చి నైట్ అంతా కూడా ఇక్కడ వాళ్ళు మరి హోల్సేలర్స్ దగ్గర నుంచి రీటైలర్స్కి అవి సప్లై చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ యొక్క శ్రమను ఇక్కడ దానం చేస్తారు. మరి వాళ్ళు అడిగే దాంట్లో తప్పు ఏమి లేదు, 6 గంటల పని దినాన్ని కల్పించాలి అనేది. కాబట్టి మనం తప్పకుండా ఇప్పుడైతే 6 దినాలే చేస్తాం, 6 గంటలు చేస్తున్నారు, 8 గంటలు చేస్తామన్నారు. ప్రభుత్వానికి మా తరఫున ఒక లెటర్ రాస్తాము, ఎందుకంటే అది పాలసీ డెసిషన్ కాబట్టి మేము తీసుకోవడానికి లేదు. కాబట్టి తప్పకుండా మీ ఆలోచనలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. మరి అదేవిధంగా కార్మికులకు విశ్రాంతి భవనం అనేది చాలా అవసరం. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడ కూర్చుంటారు, ఎండలో కూర్చుంటారు, మరి పని చేసుకున్నాక కూడా కాసేపు ఇలా పడుకోవడానికి విశ్రాంతి కావాల్సిన అవసరం ఉన్నది. అది కలెక్టర్ గారికి చెప్పాము, ఎట్లనో ఒకట్లా వర్కౌట్ చేసి మరి ఎక్కడ కట్టగలిగితే అక్కడ కొంచెం స్పేషియస్గా మరి అందరికీ సరిపోయే విధంగా కట్టండి అని చెప్పి వాటిలలో అన్ని ఫెసిలిటీస్ కూడా పెట్టండి అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ డెవలప్మెంట్ కూడా ఒక పక్క స్టార్ట్ అయింది. మేము గద్దెలు కట్టించి ఎవరి వాళ్లకు మరి సమాన స్థాయిలో వాళ్ళకి డివైడ్ చేసి వాళ్ళ స్థలాలను వాళ్ళకి ఇవ్వాలని పోయిన గవర్నమెంట్ ఇష్టానుసారంగా మరి అక్రమాలు చేసి అసలైన లైసెన్స్ దారులను వదిలేసి కొత్త కొత్తగా లైసెన్స్ తీసుకున్న వాళ్ళకి ఇక్కడ మనకి షాప్స్ అలాట్ చేయడం జరిగింది. దానివల్ల మొదటి నుంచి కూడా దాని మీద వర్క్ ఉందని అనుకుంటున్నాను. అదే చేసే పైన టాప్ కూడా మనం నిర్మిస్తా ఉన్నాం, ఎందుకంటే ఎండలో వాళ్ళు ఉండకూడదు. అదేవిధంగా మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ మీకు తెలుసు, మామిడికాయ పంటలు అప్పుడు బాగా తొక్కిసలాట అంతా రష్గా ఉండి ఇబ్బందిగా ఉండేది. దానికి ఇప్పుడు 10 ఎకరాల స్థలం, 5 10 ఎకరాలు అక్కడ మనము ముసలమ్మ కుంటలో అరేంజ్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకు కూడా కనీస ఫెసిలిటీస్ అక్కడ లేవు, ఉత్తి జాగా ఉంది. దానికి కూడా కలెక్టర్ గారిని ఆదేశించి వాళ్ళకు కావాల్సిన మంచినీటి సౌకర్యం కానీ టాయిలెట్స్ కానీ అవి ఇవి ఇవ్వాలని చెప్పి మా ఫండ్స్ కూడా కొన్ని కేటాయించడం జరిగింది. మేడం త్వరలోనే ఆ పనులు కూడా పూర్తి చేయాలని వారిని కోరుకుంటా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే మరి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఈ ఐక్యత అనేది చాలా ముఖ్యం. ఎందుకనంటే మీకు మీకు పడకపోతుండొచ్చు, మీ కుటుంబాలకు మీ కుటుంబాలకు, కానీ ఈ పరిస్థితికి వచ్చినప్పుడు అందరూ కూడా ఏకం కావాలి. ఏకమై మీరు పోరాడినప్పుడే అనుకున్నది సాధిస్తారు. ఒకరు ఇంకో దిక్కు, ఒకరు ఇంకో దిక్కు పోతే ఆ సమస్య ఎప్పటికీ కూడా పరిష్కారం కాదు. మీరు ఈ విధంగా పోరాడుతూనే ఉండాలి. కాబట్టి ఈరోజు ఏ విధంగానైతే అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి మరి సమైక్య పోరాటం చేస్తూ ఉన్నారో ఇదే పద్ధతిలో మీ పోరాటం కంటిన్యూ అవ్వాలి. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ పని యొక్క టైంను తగ్గించేటువంటి కార్యక్రమం మేము ప్రయత్నిస్తాము. ఎందుకంటే హామీ ఇవ్వడం వేరు, హామీ అంటే ఇస్తే మీరు చెప్పిండ్రు కదా ఇయ్యలేదు అని అడుగుతారు. ఇచ్చే అధికారం నా చేతిలో లేదు, కాబట్టి ఇప్పించే ప్రయత్నం నేను చేస్తాను అని సందర్భంగా తెలియజేస్తూ మరి మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండి ఒక కుటుంబం లాగా ఉండి ఈ యొక్క మార్కెట్ను ఇంకా ఎన్నో రకాలుగా అభివృద్ధి చేయాల్సింది ఉంది. అది తప్పకుండా చేస్తాము. దానికి మరి మా సహకారం కలెక్టర్ గారిది కానీ నాది కానీ ఉంటుంది. మరొక మోడల్ మార్కెట్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాము. కాబట్టి దాన్ని సాధిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన కార్మిక సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా మీడియా మిత్రులకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.